బీజేపీ ఏం చేసింది, కాంగ్రెస్ ఎట్లా చెప్తుంది?
బీజేపీ డెవలప్మెంట్కి ఇబ్బంది లేదు మాకు. బీజేపీ చేయలేదని అనము. బీజేపీ విధానాల మీదకి వెళ్ళి బీజేపీకి పోవాలనుకుంటాం. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఏం పోయి కంప్లీట్గా వన్ సైడ్ ముస్లిం డెవలప్మెంట్ మీద పోతున్నారు కాబట్టి అందుకని బీజేపీ అనుకుంటాం.
ఈ బీజేపీ నుండి ఏమైనా పనులు అయినాయి ఇటు?
కంట్రీ లెవెల్లో అవుతున్నాయి. మనకు కావాల్సింది బీజేపీలో లోకల్ పని ఏముంటుంది? వాళ్ళు పవర్ లేరు కదా ఈడ.
అవును. రాహుల్ గాంధీ వస్తాడని చెప్పేసి గ్యారంటీ చెప్తారు.
రాదు రాదు, నథింగ్.
బీజేపీ చేసిన ఒక రెండు మంచి పని బీజేపీ.
నేను చెప్తున్నా రీసెంట్ 70 జీవో ఇంపార్టెంట్ అయింది మాకు. అంటే నేను ఒక హిందువే చెప్తున్నాను ఓపెన్గా.
అరవింద్ ఏమన్నా కలిసి ఎప్పుడన్నా చూసిర్రా అరవింద్? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆయన
అరవింద్ని 10 సార్లు చూసినాం, ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నాడు.
ఏమన్నా చేస్తుండే ఇక్కడ డెవలప్మెంట్ ఏమన్నా చేసిన ఆయన నుండి అయ్యేటి?
డెవలప్మెంట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో చేసిండు. మాకు పర్సనల్గా మా గ్రామానికి చేయాల్సిన అవసరం ఏం లేవు. గ్రామానికి ఎమ్మెల్యే చేస్తాడు.
మరి పార్లమెంట్లో ఒక 10 సీట్లు మేము గెలుస్తామని చెప్పేసి కాంగ్రెస్ చెప్తుంది.
ఇక ఓలకాలు చెప్పుకుంటారండి.
కేసీఆర్ ఏమంటుండు, ఈసారి నా బలం చూపిస్తా పార్లమెంట్లో,
నేను చెప్తున్నా కదా, ఈ ఓలకాలు చెప్పుకుంటారు. నా ఒపీనియన్ మాత్రం సెంట్రల్లో బీజేపీ ఉండాలి, కంపల్సరీ ఉండాలి.
సెంట్రల్లో బీజేపీ ఉండాలి అంటే అంత బలంగా ఎందుకు చెప్తారు? బలంగా ఎందుకు చెప్తారు?
ఆయన స్టేటస్ అట్లా ఉంది అయింది. ఇప్పుడు కంట్రీ వరల్డ్ వైడ్ చూస్తే కూడా మీరు చూస్తుంటారు కదా, ఇప్పుడు వరల్డ్ వైడ్ ఆలోచన చేస్తే ఇలా ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు మన దగ్గర డెవలప్ అవుతున్నది.
ఓకే, అంటే మీరు చూసిన మటుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి ఉండొచ్చు, బీజేపీ చూసిర్రు, అన్ని ప్రభుత్వాలు చూసి ఉండొచ్చు. మీకు ఏది మంచిగా అనిపించింది సెంట్రల్లో?
సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ బెటర్ ఉన్నది.